Sweet sir.
Sweet, very good, very good. అవును, స్వీట్ నా వరకే పంచావా లేకపోతే ఆఫీస్లో అందరికీ పంచావా?
అయ్యయ్యో, అందరికీ పంచకపోతే ఎలా సార్? అందరితో పరిచయాలు పెంచుకొని ఇంటిమేసీ డెవలప్ చేసుకోకపోతే బాగుండదు కదా సార్.
ఇంటిమెసీ పేరుతో మరీ ఇదైపోకు. స్నేహాలు పెంచుకోవాలని డ్యూటీకి ద్రోహం చేస్తే మాత్రం నేను సహించను.
చచా, నేను అలా ఎందుకు చేస్తాను సార్? డ్యూటీ ఫస్ట్, ఆ తర్వాతే ఏదైనా.
ఓకే.
బాగానే ఉన్నారు సార్.
చాలా బాగున్నారా? ఇంతకన్నా అందమైన అమ్మాయిలు నీకెక్కడైనా తారసపడ్డారా?
ఒకరందంతో ఇంకొకరిని ఎలా పోల్చగలం సార్? ఎవరందం వాళ్ళదే.
నిన్ను మమతని విడివిడిగా విభజించి పారేస్తేనే విజయం సాధించగలనన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నవాడిని నేను. ఎవరిని ఎలా విడగొట్టాలో ఆ మాత్రం తెలీదా నాకు?
పింకీ, ఏమైంది పింకీ? ఏంటలా చేస్తున్నావు?
అబ్బా అక్కా, పొద్దున్నే టీవీలో మరేమో చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు ఇలాగే చేస్తున్నారు. మరి నేను కూడా చేస్తే నేను ఏం చక్కగా టీవీలో కనిపిస్తానుగా, అందుకనే చేస్తున్నాను.
అబ్బా, భయపడి చచ్చాను కదే. నువ్వు చేసింది యోగాలో ఒక ఎక్సర్సైజ్ అన్నమాట. అది ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు, అర్థమైందా?
ఎందుకు చేయకూడదక్కా?
అబ్బా, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదే.
నీకే అర్థం కానప్పుడు మరి నాకు అర్థమైందా అని అడుగుతావేంటక్కా?
ఆహా,
ఏమిటమ్మా అక్క చెల్లెళ్ళిద్దరు నవ్వుకుంటున్నారు?
చూడు నాన్న, యోగా అని చెప్పి ఊపిరి పీల్చుకోకుండా కూర్చుంటుంది.
అలా ఎందుకు చేస్తావమ్మా? నువ్వు అలా చేస్తే నిన్ను మేమేదో చేశామని మీ అమ్మ మా ఇద్దరిని ఆడిపోసుకుంటుంది.
ఏంటో మీరు మాట్లాడేదేమీ నాకు అర్థం కావడం లేదు. నేను వెళ్తాను.
నేను రెండో పెళ్లి చేసుకుని జీవితంలో మర్చిపోలేనంత పెద్ద తప్పు చేశానమ్మా. నీ చేసిన తప్పుకు శిక్ష నువ్వు అనుభవిస్తున్నావు.
నాన్న, మీరు చేసిన తప్పని నేను అనుకోవట్లేదు. అమ్మను పోగొట్టుకున్న నాకు మరో అమ్మనివ్వడం కోసం మీరు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు.
నేను మరో భార్యను పొందగలిగాను గాని నీకు మాత్రం అమ్మని తేలేకపోయాను తల్లి.
నాన్న, మీరు అనవసరంగా నా గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
లేదమ్మా, నేను నీ గురించి ఆలోచించిన వాణ్ణే అయితే నేను ఈ పెళ్లి చేసుకునేవాణ్ణే కాదు.
నాన్న,
అవునమ్మా, నేనిప్పుడు కాటికి కాళ్ళు చాచు కూర్చున్న అసమర్థుణ్ణి. ఈ ఇంట్లో నీకెలాగూ సుఖం లేదు. అందుకే త్వరలో నీ నెత్తి నాలుగు అక్షింతలు వేసి పంపిస్తే అత్తింట్లోనైనా సుఖపడతావమ్మా.
ఇప్పుడెందుకు నాన్న ఆ మాటలు? నాన్న, మీ కళ్ళజోడు రేపైనా ఇవ్వండి, గ్లాసులు మార్చుకుని వస్తాను.
అమ్మా, ఈ మమత ఏది ఎక్కడ పెడుతుందో కనిపించావదు కదా. అమ్మా అమ్మా,
మీ అమ్మ చెయ్యగాల్చుకుని ఉంటుంది, దానికి శాస్తి జరగాల్సిందేలే.
అబ్బా,
ఏంటి నాన్న ఆ మాటలు? నేను వెళ్ళి చూసొస్తానుండండి.
అమ్మా,
చేయి కాలిపోయింది దేవుడో. ఎక్కడ పెట్టిందో ఏమిటో.
ఏమైంది పిన్ని?
ఏమైందా? నా శార్థమైంది. పొద్దుట్ లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే దాకా అన్ని పనులకు వంగి లేచి వంగి లేచి నడుము పడిపోయింది. అబ్బా, తలనొప్పిగా ఉంది, కాఫీ పెట్టుకుందామంటే చెయ్యి కాలిపోయింది.
నాకు చెప్పొచ్చుగా పిన్ని.
తమరికా? అయ్యో రామా, ఇంకేమైనా ఉందా? మీ కంపెనీని ఆ ఎండీని నీ కొంగు కట్టుకొని నీ చుట్టూ తిప్పుకుంటున్నావు. ఇక నీకు మేమేం జ్ఞాపకం ఉంటాం?
అదేంటి పిన్ని?
అదంతేలే అమ్మా. అయినా నేనన్నా పింకీ అన్న మండిపడా ఎండి నువ్వంటే మాత్రం ఐసు ముక్కలా కరిగిపోతాడు. ఏం మందు పెట్టావేంటి?
పిన్ని, అవేం మాటలు పిన్ని?
ఏ బాధగా ఉందా? అందరూ అంటుంటే నేను అన్నాను. ఏ అభిమానం పొడుచుకొచ్చిందా పాపం?
పిన్ని, పాలు పొద్దుటివేనా?
మాట మార్చకు. మాట మార్చినంత మాత్రాన మనసులో కుళ్ళు మారిపోదు. ఏ మొహం అలా పెట్టావే? అక్కడికి నేనేదో రాచి రంపాన పెడుతున్నట్టు మాట్లాడవే.
అన్నీ నువ్వే మాట్లాడుతున్నావుగా పిన్ని.
అంటే మాట్లాడి మాట్లాడి నా నోరు పడిపోవాలే తప్ప తమరు ఉలకరు పలకరన్నమాట. ఆ ఏడు పాపి, ఇక నేను కాసింత కాఫీ చుక్క నా మొహాన్ని కొట్టు. ఏ త్వరగా తీసుకురా.
అలాగే పిన్ని.
అయ్యయ్యో, అదేమిటండి అలా నీరసంగా ఉన్నారు? ఒంట్లో బాగుండలేదా?
నాకే గుడి ముందు ధ్వజస్తంభంలా ఉన్నాను.
మీరు మరీను, మీరు ఈ మధ్య బాగా చిక్కిపోతున్నారండి.
నీ చేతిలో చిక్కాక చిక్కిపోక ఇంకెలా ఉంటాను?
అయ్యయ్యో, తలనొప్ప? అమృతాంజనం రాయమంటారా?
వద్దు.
పోనీ చిక్కటి కాఫీ తీసుకురానా? అదేమిటండి అలా నిలువుగుడ్లు వేసుకుని పిచ్చి చూపులు చూస్తున్నారు?
నో నో, నువ్వు నా పెళ్ళానివి కాదు.
అయ్యయ్యో, ఏమిటా పిచ్చివాగుడు? ఎవరైనా వింటే మోటు సరసం అనుకుంటారు.
లేదు, ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు నా పెళ్ళానివి కాదు.
అవేం మాటలండి?
అవును, నాకు తెలిసి నా పెళ్ళాం భ్రమరాంబ పెళ్ళైన మరుసటి రోజు నుంచి ఈ క్షణం వరకు ఇలా మాట్లాడటం నేను వినలేదు. ఉండు, కల నిజం గిల్లుకుంటా. అమ్మో, ఇది నిజమే, కల కాదు. ఇది ఎలా సాధ్యం?
మీ అసాధ్యం కూలా. ఏమిటి సోద్యం? ఉండండి, కాళ్ళెత్తుతాను.
అమ్మో, లాగేస్తావేమో. నాకు తెలిసి నా పెళ్ళాం ఒక్కసారి కూడా నా తలనొప్పికి మందివ్వలేదు, ఒక్కసారి కూడా ఆప్యాయంగా కాఫీ తాగు అనలేదు.
మీరు మరీను, ప్రేమ మనసులో ఉంటుందండి.
నీకు ప్రేమ గురించి కూడా తెలుసా?
ఏదో ఇప్పుడిప్పుడే. ఏమండి, వచ్చే నెలలో శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయండి.
రాణి, అవి మనం ఆపాలంటే ఆగుతాయా?
అది కాదండి, పేరంటానికి వచ్చిన వాళ్ళంతా బోల్డని నగలు దిగేసుకుని వస్తారు. అందుకని అక్కవి వంకీలు అవి ఉన్నాయిగా, అవిస్తే చిన్న వడ్డాణం చేయించుకుంటాను.
అమ్మో అమ్మో అమ్మో, అదన్నమాట సంగతే. నేను అనుకుంటూనే ఉన్నానే, నీకు వడ్డానవా? అమ్మో, నీ నడుము కొలత ఎంతో టేపుతో కొలుచుకున్నావుటే. నీకు వడ్డానం చేయించాలంటే మాటలా? ఆ వంకీలేం సరిపోతాయి, ఏకంగా బంగారు కన్నులు తవ్వాలి తల్లి.
చాలే సంబడం, ఓ ముద్దు ముచ్చట్లేదు మొద్దు మొహానికి.
వచ్చే భ్రమరం, రోజూ నిప్పులు కురిపించే నువ్వు ఇవాళ ఇంత ప్రేమ వలకబోస్తున్నప్పుడే అనుకున్నానే ఇలాంటి చిట్కా ఏదో వేస్తున్నావని.
ఏమిటి వాగుతున్నారు?
నేనేం వాగలేదు.
అబ్బా ఏం టేస్ట్ రా బాబు. జీను ప్యాంటులేసే జానలకి
జావళీలు పాడే అమ్మాయిల గెటప్లు నగిషీలు చెక్కాలట. అవునులే, తప్పుతుందా? నాలుగు జీతం రాళ్ళు తీసుకున్నప్పుడు తప్పదు.
అయినా మంత్రసాని పనికి నా పనికి పెద్ద తేడా ఏముంది? ఛ! అయ్యో.
ఏమిటి మెక్కుతున్నారు? వెనకాల దాచుకుంటే కనబడదానా?
అబ్బా, ఇది స్వీటే.
అమ్మో స్వీటే, మీకు షుగర్ కదా.
ఇదిగో స్వీట్ కావాలంటే తీసుకో, అంతేగాని లేని రోగాలు నాకు అంటకట్టొద్దు.
బాగుంది నాన్నా.
ఇంట్లో మిమ్మల్ని నమ్ముకున్న ఇద్దరు ఉన్నామన్న కనీస జ్ఞానం ఉందా మీకు? ఇదిగో తినవే అని ప్రేమగా ఎప్పుడైనా పెట్టారా?
అబ్బబ్బబ్బబ్బా, ఆపవే నీ సుప్రభాతం. ప్రశాంతంగా తిన నీవు, మనశ్శాంతిగా ఇంట్లో ఉండ నీవు.
అవునులేండి, మీకెంత చేసినా ఎప్పుడు వంకలు పెట్టకుండా ఉన్నారు గనక దొంగచాటుగా తెచ్చుకుని తినడం కాకుండా మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా?
ఒసే, మన రాజుకు ఉద్యోగం వస్తే కాస్త స్వీట్ తెచ్చిచ్చాడు. అలా ఆ ముక్క నోట్లో వేసుకున్నానో లేదో, ఇదిగో ఇలా దిగబడ్డావు.
అవునులేండి, ఆ యాబ్రాస్ వెదవకు మేమెందుకు కనబడతాం?
రాజు యాబ్రస్ వెదవని నాకెందుకు చెప్పలేదే?
నీకన్నీ చెప్పి చావాలి. ఇదిగో ఇక నుండి ఆ రాజుగారితో మాట్లాడకు.
అదేంటే పాపం ఉద్యోగం వచ్చిందని స్వీట్ ప్యాకెట్ తెస్తే మాట్లాడొద్దంటావు?
మనకెప్పుడు స్వీట్ ప్యాకెట్ ఇచ్చాడే?
అప్పుడు నువ్వు స్నానం చేస్తున్నావులే, నేనే తీసుకున్నాను.
మరి ఆ మొక్క ముందే చెప్పి చావచ్చు కదా.
చెబుదామంటే ఆ ఛాన్స్ నువ్వు నాకు ఇస్తేగా.
సర్లే పద,
అమ్మా స్వీట్ తీసుకురానా?
పట్టుకురా, భోంచేసిన తర్వాత తిందాం.
నోటి దగ్గర తినేది కూడా లాక్కుపోయింది అంటే ఇది ఖచ్చితంగా కిందటి జన్మలో కుక్కై పుట్టుంటుంది.
హలో.
హలో, రాజు ఉన్నాడా సార్?
ఒక్క నిమిషం లైన్లో ఉండండి. బాబు రాజు,
వస్తున్నా సార్.
నీకు ఫోన్ అయ్యా,
What a beauty.
లైన్లో ఉన్నారు, త్వరగా రా.
హలో.
నేను రా కార్తిక్ని.
ఏరా నువ్వా, ఏంటి చెప్పు.
ఈ బొమ్మలబ్బాయి ఏడి? అయ్యి, బొమ్మలబ్బాయి బొమ్మ గీశాడు. ఇదేంటి అక్క బొమ్మలా ఉంది? అమ్మతో చెప్తా.
నీతో పని పడిందిరా.
నీకు పని పడింది ఎప్పుడురా చెప్పు.
అర్జెంటుగా ఒక అమ్మాయి బొమ్మ గీయాలరా.
అరే ఇప్పుడు ఆల్రెడీ ఓ అసైన్మెంట్ ఉందిరా, ఇప్పుడు కుదరదు, నన్ను వదిలేయ్.
అది కాదురా, చాలా అర్జెంట్ రా.
అది కాదురా, ఓ ఒక్క నిమిషం ఆగు. ఏ పింకీ పింకీ, ఏంటది?
హై బొమ్మలబ్బాయి, నువ్వు ఇక్కడున్నావా? బొమ్మ చాలా బాగుంది.
అది ఇంకా ఫినిష్ కాలేదు, అది ఇటివ్వా?
ఏం పర్లేదు, ఇది మా అమ్మకు చూపిస్తాను.
దేనికి?
అమ్మ కూడా ఇలాంటి బొమ్మే గీయించుకుంటుంది.
నేను మనుషుల బొమ్మలు మాత్రమే గీస్తుంటాలే.
ఆ, అంటే మా అమ్మ మనిషి కాదా?
అబ్బా కాదని ఎవరన్నారు, అది టిచ్చేయి.
ఉండు, మా అమ్మకు చెప్తాను.
ఓయ్ పింకీ, ఏ పింకీ, రే తర్వాత మాట్లాడతారా. ఓయ్ పింకీ, పింకీ ఆగు. ఏ పింకీ ఆగు, అది బొమ్మ ఇచ్చేయి.
నేను ఆగను, మా అమ్మకు చూపిస్తాను.
అరే పింకీ, ఏ పింకీ, ఏ పింకీ, ఏ ఆగు పింకీ, అరే అది ఇచ్చేయి.
నేను ఆగను, ఉండు, మా అమ్మకు చూపిస్తాను.
పింకీ, పింకీ నా మాట విను. అరే అరే ఏ పింకీ ఇచ్చేయమ్మా, గుడ్ గర్ల్ గుడ్ గర్ల్, ఇటు ఇచ్చేయి.
ఉండు, మా అమ్మకు చూపిస్తాను. నేను ఆగను.
పింకీ ఆగు ప్లీజ్. పింకీ.